Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణమైతే చాలామంది కామెంట్లో బొట్టు పెట్టుకోవట్లేదు, బొట్టు పెట్టుకోవట్లేదు ఎందుకు, ఏమైంది అని అయితే అడుగుతున్నారు. వాళ్ళ క్లారిటీ కోసం అయితే నేనైతే చెప్తున్నాను. మా ఆయన వాళ్ళ నాయనమ్మ గారు అయితే చనిపోయారు, అందువల్ల మేమైతే బొట్టు అయితే పెట్టుకోలేదు. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే ఈ స్టిక్కర్ కూడా పెట్టుకోవద్దంట. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ ఓన్లీ కుంకుమ అయితే పెట్టుకోరంట. ఇంక అందువల్ల నేను ఆ 10 రోజులు మాత్రమే బొట్టు లేకుండా అయితే ఉన్నాను వీడియోలల్లో. మిగతా వీడియోలలో మీరైతే చెక్ చేసుకోండి. కంపల్సరీ ప్రతి ఒక్క వీడియోలో కుంకుమ స్టిక్కర్ అయితే పెట్టుకుని అయితే ఖచ్చితంగా ఉంటాను. పెళ్ళైన ప్రతి అమ్మాయి అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేనైతే ఇంకా ఏదో సరదా కోసం అయితే నేనైతే పెట్టుకోకుండా అయితే ఉండలేదు. ఒక రీజన్ వల్ల అయితే పెట్టుకోకుండా ఉన్నాను. అందుకే కమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను, అర్థం చేసుకుంటారని. ఇంకా అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అందరికైతే అర్థమైందని అనుకుంటున్నారు. ఇంకా మన ఛానల్లో ఇంకా 150 మెంబర్స్ అయితే 10K family అయింది. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.